అవునండి. నాకు పెద్ద డౌటొచ్చింది. నాకు తెలిసి మీకు కూడా వచ్చే ఉంటది ఆ డౌటు. అంటే అప్పటికి ఇప్పటికి జనరేషన్ గ్యాప్‌లో ఎంత డిఫరెన్సెస్ వచ్చినాయి అనేది మీకు అర్థమవుతుందా? మనము చూసుకుంటే హోలీ గురించండి. మన చిన్నప్పుడు హోలీ అంటే ఎలా ఉండేదండి మా అందరికీ ఒక బాటిల్‌లో వాటర్ పట్టి అందులో కలరేసి ఈ బాటిల్ వాటరే వాడుకోమని చెప్పిచ్చేటోళ్ళు మన పేరెంట్స్. మళ్ళీ హెయిర్‌కి ఆయిల్ పెట్టి ఫేస్‌కు, హ్యాండ్స్‌కు, లెగ్స్ అన్నిటికి కొబ్బరి నూనె పూసి, ఇయర్ రింగ్స్ ఏమైనా ఉంటే తీసేసి, జ్యువెలరీ ఏమన్నా ఉంటే అన్నీ తీసేసి, పాత బట్టలు ఇంట్లో ఇక పనికి రాకుండా ఉండే బట్టలు దోలాడి, దోలాడి మనకు వేసేటోళ్ళు. పాత బట్టలిగ. అంటే ఖరాబైనా నష్టం లేదనే అనే బట్టలే వేసేటోళ్ళు మనకు ఒకప్పుడు హోలీ అప్పుడు. కానీ ఇప్పుడు హోలీ ఏందో difference చూసారా మీరు? ఇప్పుడు హోలీలో హోలీ కోసం సెపరేట్ ఒక డ్రెస్ కొంటున్నాం మనం. డ్రెస్సు, దాని మీద చున్నీ, దాని మీద matching ear rings, neck neck sets, హెయిర్‌ను models ఏసుకుంటున్నారిప్పుడు. Oil పెట్టడం మర్చిపోయారు హోలీకి. హెయిర్ స్టైల్స్ వేసుకొని దానికొక థీమ్ అంటూ పెట్టుకొని ఆహ్, దానికి పార్టీస్ చేసుకుంటున్నాం ఇప్పుడు మనం. ఎట్లా దానికోసం ముందు రోజే డాన్స్ ప్రాక్టీస్ చేసుకోవడము, ఎంత హోలీ రోజు ఎలా ప్లాన్ చేసుకోవాలని ముందు రోజే అందరం అనుకోని, దాని మీదకి మళ్ళా హోలీ రోజు ఇంకో పాయింట్ అండి, బ్లాక్ స్పెట్స్. హ్మ్. వైట్ డ్రెస్ ఏసుకొని బ్లాక్ స్పెట్స్ పెట్టుకొని దాని మీద ఫోజులు, పిక్స్ రకరకాల ఫోజులతో దిగుతున్నాము. కానీ ఎంత difference అండి అప్పుడు హోలీకి, ఇప్పటి హోలీకి. అప్పుడేమో ఆయిల్ పెట్టుకునేటోళ్ళము. ఇప్పుడేమో మంచి తయారయ్యి హెయిర్ హెడ్ బాత్ చేసి మరీ హోలీ ఆడుతున్నారిప్పుడు. ఎన్ని రీల్స్‌లు చూస్తుంటే అర్థమైపోతుందండి ఇప్పుడు కదా! మీకు అలానే అనిపిస్తుందా ఈ డిఫరెన్సెస్? కాలంతో మారుతూ ఉన్నాం కదా మనం కూడా, తప్పదు మరి. ఏం చేస్తాం చెప్పండి? మళ్ళీ ఒక పాయింట్ అండి. మనం హోలీ ఆడేటప్పుడు ఇప్పుడు గ్యాప్‌లో అలసిపోతున్నాం కదా మనం హోలీ ఆడి. అందులో కూల్ డ్రింక్స్, స్నాక్స్ ఇట్లా అంటే మనం ప్రతి ఈవెంట్‌ని ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం. ఒకప్పుడు వెనకటి కాలంలో అంత లేదండి. కానీ ఇప్పుడు మాత్రము ఈ కరోనా తర్వాత ప్రతిదాన్ని ఎంజాయ్ చేయాలని బాగా అలవాటు పడ్డాము జనాలందరము. కాపోతే ఇది గుడ్ థాటే, ప్రతిదాన్ని ఎంజాయ్ చేయాలి. ఆ! మళ్ళీ ఒక పాయింట్ అండి. ఇప్పుడు హోలీకి డెక్కు పెట్టుకొని డ్యాన్సులు కూడా మనం అందరం చేస్తున్నాం ఇప్పుడు. ఒకప్పుడు అట్లా ఉండేదా చెప్పండి? చాలా difference ఉంది కదా హోలీకి. ఇంకా రాను రాను ఎన్ని చేంజెస్ వస్తాయో ఏమో తెలియదండి. ఇప్పటికైతే ఈ చేంజెస్ వచ్చాయి. మీకు అలానే అనిపిస్తుంది కదా? వస్తే కామెంట్ చేయండి.